PithruDevathalaKorika కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. వారం రోజుల నుంచి రాత్రి పన్నెండు గంటలకల్లా రామూర్తికి మెలకువ వచ్చేస్తుంది. ఎందుకో చనిపోయిన తల్లిదండ్రులు అన్నగారు మగత నిద్రలో కల్లోకి వచ్చి ఏదో తిడుతున్నట్లు అనిపించడం, వెంటనే మెలకువ వచ్చి నిద్ర పట్టకపోవడం జరుగుతోంది. భార్య కమలకి చెప్తే, రోజంతా రాజకీయ వార్తలు విని బుర్ర వేడెక్కించుకుంటున్నారు, అందుకే నిద్ర పట్టడం లేదు. నేను మొత్తుకుంటూనే ఉన్నాను, భక్తి టీవీలో భాగవతం వస్తోంది కూర్చొని వినమని. నాకు చూడండి, పడుకుంటే మళ్ళీ పని మనిషి వస్తే గానీ మెలకువ రాదు అంది. అంటే ఆ మొద్దు నిద్రకి భాగవతం వినడం వల్లే అంటావా అన్నాడు రామ్మూర్తి. మీకు ఏది చెప్పినా వేళాకోళంగానే ఉంటుంది, వద్దన్నా ఆ టీషర్ట్స్ వేసుకుని తయారవుతారు. రాత్రికి దిష్టి తీస్తాను, హాయిగా నిద్రపడుతుంది అంది కమల. దిష్టి తీయడం వలన ఏమో రోజు పన్నెండు గంటలకు మెలకు వచ్చేది. ఆ రోజు పన్నెండున్నరకి మెలకు వచ్చింది. అయితే రోజులాగానే తల్లిదండ్రులు అన్నగారు కల్లోకి వచ్చారు. అర్థం కాని విషయం, మరి వాళ్లతో పాటు వదినగారు ఎందుకు రావడం లేదు? భర్త అటు ఇటు కదలడంతో కమలకి మెలకు వచ్చి, ఏమిటి మళ్ళీ మీ వాళ్ళు కల్లోకి వచ్చారా అంది. బతికి ఉన్నప్పుడు అలిగి మన గుమ్మం ఎక్కలేదు, పోయిన తర్వాత ఇలా పట్టుకుని వేలాడుతున్నారేమిటి అంది. అవును, మా అమ్మ నాన్న అన్నయ్య వస్తున్నారు, కానీ మా వదిన ఎందుకు రావడం లేదు? ఆవిడ వేరే లోకంలో ఉందా అన్నాడు. బాగుంది వరుస, నాకెలా తెలుస్తుంది, నేను వెళ్ళి చూసి వచ్చినట్లు నన్ను అడుగుతారు అంది అటు తిరిగి పడుకుంటూ. మంచం దిగి హాల్లోకి వచ్చి కూర్చున్నాడు. గడియారం ఒంటి గంట చూపిస్తోంది. రేపు డాక్టర్ గారిని కలిసి తన బాధ చెప్పుకొని ఏదైనా మందు తీసుకోవాలి అనుకున్నాడు రామ్మూర్తి. డాక్టర్ గారు చెప్పిన విని బ్రెయిన్కి స్కానింగ్ చేసి చూడాలి అనడంతో పడుకోగానే నిద్ర బాగానే పడుతుంది. తర్వాత కల్లోకి మావాళ్ళు రావడంతో నిద్ర నుంచి లేచిన తర్వాత నిద్ర పడడం లేదు. మీరు చెప్పినట్టు స్కానింగ్ చేయించుకుంటే స్కానింగ్లో మా తల్లిదండ్రులు కనిపిస్తారా అని అమాయకంగా అడిగాడు రామ్మూర్తి. అది చెప్పలేను, కానీ మీ బ్రెయిన్ బాగుందా లేకపోతే తర్వాత రోజుల్లో బ్రెయిన్ డెడ్ అవుతుందా అని తెలుస్తుంది అన్నాడు. సరే డాక్టర్ గారు, ఈరోజు కల్లో మా నాన్నగారిని అడిగి ఆయన స్కానింగ్ చేయించుకోమంటే అప్పుడు వస్తాను అన్నాడు లేచి నించుని రామ్మూర్తి. కల్లోకి వచ్చిన వాళ్ళని ఎలా అడుగుతారండి, ముందు స్కానింగ్ చేయించుకుంటే మీకు మధ్యలో మెలకువ రావడానికి కారణం తెలుస్తుంది అన్నాడు డాక్టర్. డబ్బు కార్డు తీసుకుని రాలేదు, రేపుదయం వస్తాను అని చెప్పి బయటకు వచ్చి డాక్టర్ గారి రిసెప్షన్ అసిస్టెంట్ని అడిగాడు, ఏమిటి మీ డాక్టర్ గారు స్కానింగ్ మిషన్ కొత్తగా కొన్నాడా అని.
అవును సార్, మీతో బోణి అయితే నా జీతం వచ్చేది అన్నాడు అసిస్టెంట్ నీరసంగా. బాగానే ఉంది, మంచి డాక్టర్ దగ్గరికి వచ్చాననుకుని బయట టీ షాప్లో టీ తాగి మెల్లగా నడుచుకుంటూ వెళ్తున్న రామ్మూర్తికి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి భజగోవిందం రామాలయం నుంచి వినిపించడంతో గుడివైపుకి నడిచాడు. గుడిలో పూజారి గారు ఒక్కరే కూర్చొని సుందరకాండ పారాయణం చేసుకుంటున్నారు. రామ్మూర్తిని చూసి లేచి తీర్థం గిన్నె తీసుకుని వచ్చి తీర్థం ఇచ్చి మళ్ళీ గోడకి ఆనుకొని కూర్చొని పుస్తకం చదువుకోవడం మొదలుపెట్టారు. రామ్మూర్తి ఆయన దగ్గరికి వెళ్ళి, స్వామి, నాకు ఒక విషయంలో మీ సలహా కావాలి, అడగమంటారా అన్నాడు. పూజారి గారు పుస్తకం పక్కన పెట్టి కూర్చొని చెప్పండి అన్నారు. రామ్మూర్తి తనకు రోజు అర్ధరాత్రి కల్లో చనిపోయిన తన తల్లిదండ్రులు అన్నగారు వచ్చి ఏదో చెబుతున్నారు, అర్థం కావడం లేదు, వెంటనే మెలకు వచ్చి తర్వాత నిద్ర పట్టడం లేదు, ఎందుకు వాళ్ళు నాకు రోజు కల్లోకి వస్తున్నారు అని అడిగాడు. దానికి పూజారి గారు, మీ తల్లిదండ్రుల పేరు అన్నగారి పేరు ఏమిటి అని అడిగి తెలుసుకుని, ఊర్లో ఉన్న సీతమ్మగారి అన్నదానం సెంటర్ సుబ్బారావు గారు మీ అన్నగారన్నమాట అని అన్నాడు. అవును స్వామి, మా తల్లిదండ్రులకి నేను మా అన్న సుబ్బారావు ఇద్దరమే పిల్లలం. మేమిద్దరం బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేసి రిటైర్ అయ్యాం. నాకు ఇద్దరు పిల్లలు. వాళ్ళు ఉద్యోగరీత్యా అమెరికాలో ఉన్నారు. మా అన్నగారికి పిల్లలు లేరు. అతనే మా అమ్మగారి పేరున తనకున్న ఇంట్లో అన్నదాన సెంటర్ పెట్టి రోజూ యాభై అరవై మందికి భోజనం పెట్టేవాడు అన్నాడు. అది నాకు తెలుసు, మీ అన్నగారు కూడా గుడికి వచ్చేవారు. సరే, మీ తల్లిదండ్రుల తిథి ఎవరు పెడుతున్నారు అని అడిగాడు పూజారి గారు. పెద్దవాడిగా మా అన్నగారే పెట్టేవారు. ఆయన పోయి పది నెలలయింది. మొన్న డిసెంబర్లో మా నాన్నగారి తిథి. పెద్దవాడు మా అన్నయ్య లేడు కదా, నాకు అర్హత లేదని పెట్టలేదు అన్నాడు. చాలా తప్పు చేశారు మూర్తిగారు. ఇప్పుడు మీరే మీ నాన్నగారికి పెద్ద కొడుకు. మీరు తప్పక మీ తల్లిదండ్రుల తిథితో పాటు మీ అన్నగారికి కూడా ఇక నుంచి తిథి పెట్టాలి. ఎంతోమంది ఆకలితో మీ తల్లిగారి పేరున ఉన్న అన్నదాన సెంటర్కి వచ్చి తలుపులు వేసి ఉండడంతో నిరాశతో తిరిగి వెళ్ళిపోవడంతో కూడా మీ అన్నగారి ఆత్మ బాధపడి రోజూ మీ తల్లిదండ్రులు అన్నగారు మీ కల్లోకి వచ్చి మీకు వాళ్ళ బాధ చెప్పుకుంటున్నారు. అయితే అది మీరు అర్థం చేసుకోలేక బాధపడుతున్నారు అన్నాడు పూజారి గారు. పోయిన వాళ్ళకి ఇంకా ఇటువంటి కోరికలుంటాయా అన్నాడు మూర్తి. మీ తల్లిదండ్రుల శరీరం నుంచి మీరు మీ అన్నగారు వచ్చారు. వాళ్ళు పోయినా మీ శరీరం ఉన్నంత వరకు మీతో సంబంధం ఉంటుంది. వాళ్ళు వదిలేసిన మంచి పనులు మీరు చేయాలని వారి కోరిక అన్నారు పూజారి గారు. అయితే ఇప్పుడు నేనేం చేయాలి చెప్పండి స్వామి అన్నాడు రామ్మూర్తి. ముందు మీరు గయాక్షేత్రానికి వెళ్ళి మీ నాన్నగారికి తిథి పెట్టి వచ్చి మీ అమ్మగారి పేరున ఉన్న అన్నదానం సెంటర్ని తిరిగి తెరిచి మీకు వీలునంతమంది ఆకలి తీర్చండి.
ఈ గుడికి వచ్చే కొంతమంది ధనవంతుల చిరునామాలు ఇస్తాను. వాళ్ల సహాయం కూడా తీసుకుని అన్నదాన సెంటర్ని నడిపించండి. మీ పుత్రులను కూడా ఇందులో భాగస్వాములు చేయండి. అంతా మంచి జరుగుతుంది అని పూజారి గారు లేచి గర్భగుడిలోకి వెళ్ళి సీతారాములకి నమస్కరించి రెండు ప్రసాదం దొప్పెలు తీసుకుని వచ్చి రామూర్తి చేతిలో పెట్టి అక్షింతలు వేశారు. పూజారి గారు చెప్పింది నిజమేనా? అన్నయ్య అన్నదాన సత్రం మూతపడితే నాకేం సంబంధం అనుకుంటూ ఇంటికి చేరి ప్రసాదం భార్య చేతికిచ్చి గుడికి వెళ్ళాను. ప్రసాదం నీకు నాకు. కాళ్ళు కడుక్కుని వచ్చి సోఫాలో కూర్చొని ప్రసాదం కళ్ళకి అద్దుకొని తింటూ జరిగిన విషయమంతా భార్యకి చెప్పాడు. రేపు ఉదయమే మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి బాగు చేయించి మళ్ళీ అన్నదానం మొదలుపెట్టాలి అన్నాడు. మనతో అవుతుందా ఇంత పెద్ద పని అంది భార్య కమల. చూడు, నాకు గవర్నమెంట్ పెన్షన్ వస్తోంది, ఇంటి అద్దె నీకొస్తోంది, ఏదో కొద్దిగా పొదుపు చేసుకుంటున్నాం. పిల్లలకి మన డబ్బు అవసరం లేదు, వాళ్ళు ఈ కార్యక్రమంలో కొంత సహాయం చేయగలరు. అందుకే భగవంతుడి మీద నమ్మకంతో పని మొదలుపెట్టాలి అనుకున్నాను. మా అమ్మని ఆ రోజుల్లోనే మరో డొక్కా సీతమ్మ అనేవారు అన్నాడు. లేవండి, ఏడు గంటలైంది, ఇంకా పడుకున్నారు, ఇల్లు రిపేర్ చేయించడానికి వెళ్తామన్నారు అంటూ తట్టి లేపింది భర్తని. ఇదేమిటి ఇంత ముద్ర నిద్ర పట్టింది? బహుశా మంచి చేద్దాం అనుకోగానే బాధ తగ్గి నిద్ర పట్టింది. ఇహ నిజంగా చేస్తే ఎంతో మంచి జరుగుతుంది అనుకుని కాఫీ తాగి బయలుదేరాడు అన్నగారింటికి. ఎనిమిది నెలల నుంచి తలుపులు తీయకపోవడంతో దొడ్లో పిచ్చి చెట్టు పెరిగిపోయాయి. పాములున్నా ఉండొచ్చు అనుకుంటూ జాగ్రత్తగా తలుపుకు వేసిన తాళం తీశాడు. తలుపు తెరవగానే ఒక కవర్ కనిపించింది. తీసుకుని చదివి తన అన్నగారి ముందు చూపుకి ఆశ్చర్యపోయి తనతో తీసుకువచ్చిన పనివాళ్లకి పని అప్పచెప్పి తను నేరుగా స్టేట్ బ్యాంకు వెళ్ళి మేనేజర్ని కలిసి లెటర్ చూపించాడు. అవునండి, ఈ లెటర్ మేము పంపిందే. మీ అన్నగారు మా బ్యాంక్లో సీతమ్మ అన్నదాన సెంటర్ మీద ఫిక్స్డ్ డిపాజిట్ పెట్టి అకౌంట్ ఓపెన్ చేశారు. దానిలో మిమ్మల్ని నామినీగా పెట్టారు. మీ అన్నగారు చనిపోయిన తర్వాత మీరు వస్తారని చూశాము. రాకపోవడంతో వెంటనే బ్యాంకుకు వచ్చి మీ కేవైసీ వివరాలు ఇవ్వండి అని నోటీస్ పంపించాం అన్నాడు. బ్యాంక్ మేనేజర్ అడిగిన వివరాలన్నీ రెండు రోజుల తర్వాత బ్యాంకులో ఇచ్చి అన్నదాన సెంటర్ వచ్చే నెల మొదటి రోజు నుంచి తిరిగి ప్రారంభమవుతుంది అని బోర్డు పెట్టి భార్యతో సహా ట్రైన్ ఎక్కాడు గయాక్షేత్రానికి తల్లిదండ్రులకి పిండ ప్రదానం చేయడానికి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.